Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఆమె తెలంగాణకు చెందిన మహిళ, కానీ యూపీ ఎన్నికల బరిలో నిలిచింది. ఎంపీగా నామినేషన్ దాఖలు చేసి ప్రత్యర్థులకు సవాల్ విసురుతోంది. ఇక నామినేషన్ పత్రాల్లో ఆమె పొందుపరిచిన ఆస్తుల విలువ చూస్తే నోరెళ్లబెట్టాల్సిందే. అసలు తెలంగాణ మహిళ యూపీ బరిలో ఎలా నిలిచింది? ఆమె ఆస్తుల విలువెంత? Watch this. దేశంలో సార్వత్రిక ఎన్నికల సమరం నడుస్తోంది. లోక్సభతో పాటు ఏపీ సహా పలు రాష్ట్రాల అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే యూపీ ఎన్నికల బరిలో ఓ తెలంగాణ మహిళ పోటీ చేయడం ఆసక్తికరంగా మారింది. జౌన్పూర్ లోక్సభ స్థానం నుంచి తెలంగాణకు చెందిన శ్రీకళారెడ్డి పోటీ చేస్తున్నారు. ఆమె బీఎస్పీ తరపున బరిలోకి దిగారు. శ్రీకళారెడ్డి తెలంగాణలో పుట్టారు. కానీ యూపీకి చెందిన జౌన్పూర్ మాజీ ఎంపీ ధనుంజయ్ సింగ్ ను వివాహమాడారు. ధనుంజయ్ సింగ్ శ్రీకళారెడ్డిని మూడో వివాహం చేసుకున్నారు. ధనుంజయ్ సింగ్ మూడో భార్య. మొదటి భార్య చనిపోవడం, రెండో భార్య విడాకులు తీసుకోవడంతో శ్రీకళారెడ్డిని పెళ్లి చేసుకున్నారు. ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లో వీరి వివాహం జరగగా చెన్నైలో గ్రాండ్ గా రిసెప్షన్ ఏర్పాటు చేశారు. ఈ ఫంక్షన్ కు అల్లు అర్జున్ లాంటి సినీ రాజకీయ ప్రముఖులు కూడా ఎంతో మంది హాజరయ్యారు. శ్రీకళారెడ్డి భర్త ధనుంజయ్ సింగ్ యూపీలో బలమైన నాయకుడు. బీఎస్పీ అధినేత్రి మాయావతికి బాగా దగ్గరున్న వ్యక్తి కూడా. అయితే ఈసారి ధనుంజయ్ సింగ్ ఎన్నికలు పోటీ చేసే అవకాశాన్ని కోల్పోయారు. కిడ్నాప్, దోపిడీ కేసులో ఆయన జైలుకు వెళ్లడం వల్ల ఎన్నికల్లో పోటీ చేయకుండా కోర్టు ధనుంజయ్పై నిషేధం విధించింది. దీంతో జౌన్పూర్ లోక్సభ టికెట్ను ధనుంజయ్ సింగ్ సతీమణి శ్రీకళారెడ్డికి మాయావతి కేటాయించారు. శ్రీకళారెడ్డిది తెలంగాణలో నల్గొండ జిల్లా. ఆమె రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచే వచ్చారు. ఆమె తండ్రి కె జితేంద్రారెడ్డి నల్గొండ జిల్లా కోఆపరేటివ్ సొసైటీ అధ్యక్షుడిగా, హుజూర్నగర్ అసెంబ్లీ స్థానం నుంచి స్వతంత్ర ఎమ్మెల్యేగా పనిచేశారు. తల్లి లలితారెడ్డి గ్రామ సర్పంచ్గా కూడా పనిచేశారు. ప్రముఖ నిప్పో బ్యాటరీ గ్రూప్ కంపెనీ ఈ కుటుంబానికి చెందిందే కావటం విశేషం. కంపెనీ చెన్నైలో ఉండడంతో ఆమె బాల్యం అక్కడే గడిచింది. ఆమె ఇంటర్మీడియట్ చెన్నైలో చేయగా బీకాం కోర్సు హైదరాబాద్లో పూర్తి చేశారు. గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక అమెరికాకు వెళ్లి ఆర్కిటెక్చర్, ఇంటీరియర్ డిజైనింగ్ కోర్స్ చేశారు. అనంతరం ఇండియాకు తిరిగొచ్చి కుటుంబం నడిపే వ్యాపారాలను చూసుకున్నారు. తెలంగాణ రాజకీయాల్లో సైతం శ్రీకళారెడ్డి తన అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. ఐదేళ్ల క్రితం ఈమె జేపీ నడ్డా సమక్షంలో తెలంగాణలో బీజేపీలో కూడా చేరారు. కానీ ఇక్కడ పెద్దగా కలిసి రాకపోవడంతో రెండు వేల ఇరవై ఒకటిలో ఉత్తరప్రదేశ్లో జరిగిన జిల్లా పంచాయతీ ఎన్నికల్లో గెలిచి జడ్పీ అధ్యక్షురాలిగా బాధ్యతలు చేపట్టారు. ఇప్పుడు సిట్టింగ్ ఎంపీని పక్కన పెట్టిన బీఎస్పీ శ్రీకళారెడ్డికి అవకాశం ఇచ్చింది. ఇక ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా మాజీ మంత్రి కృపాశంకర్ సింగ్, సమాజ్వాదీ పార్టీ అభ్యర్థిగా మాజీ మంత్రి బాబు సింగ్ కుష్వాహా బరిలోకి దిగారు. దాంతో జౌన్పూర్ లోక్సభ ఎన్నిక పోరు రసవత్తరంగా మారింది. శ్రీకళారెడ్డి పేరిట భారీ ఆస్తులు ఉన్నాయి. ఏడు వందల ఎనభై కోట్ల స్థిరాస్తులు, ఆరు పాయింట్ ఏడు ఒక కోట్ల చరాస్తులు, ఒకటి పాయింట్ ఏడు నాలుగు కోట్ల విలువైన ఆభరణాలు ఉన్నట్లుగా ఎన్నికల అఫిడవిట్లో సమర్పించారు. ధనుంజయ్ సింగ్ వద్ద మూడు పాయింట్ ఐదు ఆరు కోట్ల చరాస్తులు, ఐదు పాయింట్ మూడు ఒక్క కోట్ల స్థిరాస్తులు ఉన్నాయి. మరి ఈ ఎన్నికల్లో శ్రీకళారెడ్డికి విజయం వరిస్తుందో లేదో తెలియాలంటే ఫలితాలు వచ్చే వరకు ఆగాల్సిందే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.